పన్ను మీద పన్నున్నవారు ఇంటి మీద ఇల్లు కడతారు అంటారు కదా, కానీ రోడ్డు మీద గుంత కట్టేవారిని ఎవరు అడుగుతారు? మనమంతా పన్నులు కడుతూనే ఉంటాం. ఆ పన్నుల్లో education cess, health cess, GST, toll fee fine, చివరికి మనసుకు స్ట్రెస్. సరే, ఇంతకీ ఈ పన్నులన్నీ కడితే కనీసం గుంతల్లేని రోడ్లు వస్తాయా? నో నో నో, వస్తున్నది మాత్రం గుంతలే. వర్షం పడితే నీటిలో ఈదేస్తాయి, ఎండపడ్డా తారు కరిగి కన్నీళ్లు కారుస్తుంది, తరువాత మళ్ళీ గుంతగా పుడుతుంది. ఋతువులన్నిటికీ బెస్ట్ ఫ్రెండ్స్ మన రోడ్డు గుంతలు. ఇంతకీ ఈ కథంతా రోజూ చూసేదే కదా. నిజమే, ఇప్పటికైతే మాత్రం బెంగళూరు కథ చూద్దాం. బెంగళూరు అయితే గుంతల రాజ్యం. ఒక గంట ప్రయాణానికి 3 గంటలు పడుతుంది. ఏటా 20,000 కోట్ల నష్టం. మా కంపెనీలు విసిగి ఇంకా మాకొద్దు బెంగళూరు, వేరే రాష్ట్రం వెళ్తామంటున్నాయి. ఒకరు ఏమన్నారంటే బెంగళూరులో కార్ల కన్నా పడవలు బెటర్ అని. అంటే ఊహించండి, ఇది సిలికాన్ వ్యాలీనా లేక గుంతల వ్యాలీనా? ఇక పల్లెల్లో అయితే సర్పంచ్ జేబులో డబ్బు ఉంటే రోడ్డు వేస్తాడు, లేకపోతే ప్రజలు మట్టితో అయినా గుంత పూడుస్తారు. వర్షం పడగానే మట్టి బురదై మళ్ళీ గుంత బయటకు దూకేస్తుంది. అది ఒక అమరగాథ. ఇక మన ఆరోగ్యం, గుంతల్లో బైక్ పడితే వెన్నుముక్క విరుగుతుంది, కారు పడితే బంపర్ పాడవుతుంది. ఆసుపత్రుల బిల్లులు ప్లస్ గ్యారేజ్ బిల్లులు కలిపితే పన్ను కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. శాస్త్రవేత్తలు కొత్త అద్భుతం తీసుకొచ్చారు, సెల్ఫ్ హీలింగ్ తారు. రోడ్డుకి గాయమైతే అది తానే పూడ్చుకుంటుంది. ఇది బయోమాస్ వ్యర్థాలు, సూక్ష్మజీవుల మాంత్రికం. లండన్, స్వాన్సీ, చిలీ శాస్త్రవేత్తలు టెస్ట్ చేశారు. ఫలితాలు అద్భుతంగా వచ్చాయి. ఖర్చు తక్కువ, ఫలితం ఎక్కువ. ఇది భారత్లో వాడితే మంచి వార్త, గుంతలు పోతాయి. చెడ్డ వార్త, కాంట్రాక్టర్లు రారు. ఎందుకంటే గుంతలే వాళ్ళ ఏటీఎం. సెల్ఫ్ హీలింగ్ తారు వస్తే మాకు బిల్లులు రావు అని వాళ్ళు భయపడతారు. టోల్గేట్ల సంగతి వేరే. రోడ్డు ఒకసారి కడతారు, దాన్ని 20 ఏళ్లకు సరిపడా వసూలు చేస్తారు. కానీ రోడ్డు 2 ఏళ్లకే గుంతల్లో నిండిపోతుంది. అయినా టోల్ మాత్రం నాన్ స్టాప్. ఒకరోజు గుంతలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ పెడితే ఎలా ఉంటుందో ఊహించండి. ఈ రోజు ట్రాఫిక్ ఎక్కువ కాబట్టి నేను పెద్దగా గుంతగా మారిపోతానా అంటుంది. రాత్రి వాహనాలు తక్కువ, చిన్న గుంతగా తగ్గిపోతానా అంటుంది. మనం మళ్ళీ కొత్త పన్ను కడతాం, స్మార్ట్ గుంత సెస్. అయితే సరదా పక్కన పెడితే మన ప్రభుత్వాలు ఈ కొత్త టెక్నాలజీని తీసుకురావాలి. పైలట్ ప్రాజెక్టులు చేయాలి, లైఫ్ సైకిళ్ళు ఖర్చు లెక్కలు చూడాలి, పారదర్శకంగా టెండర్లు ఇవ్వాలి. పన్నులు కట్టడం తప్పు కాదు, కానీ ఆ పన్నులు నిజంగా పనిచేయాలి. గుంతలు పోయి స్మూత్ రోడ్లు రావాలి. అప్పుడు మాత్రమే మనం వికసిత భారత్ అని గర్వంగా చెప్పగలం. లేకపోతే కొత్త సామెత పుడుతుంది, పన్ను మీద పన్నున్నవారు గుంత మీద గుంత కడతారు.